వచ్చేయండి. ఓం హిరణ్య సత్యమశీమహి పశునాగం రూపమన్నస్య మయి శ్రీ శ్రేతం మెసగ కర్దమేన ప్రజాబోధామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులేళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వంభో విజతాం కాం సోస్మితాం హిరణ్యప్రాకారమార్ధ్వాం విళందీం తృప్తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపవ్వये శ్రియం మనసక కామామాకోతిం వాస సత్యమశీమహి పశునాగం రూపమన్నస్య మయి శ్రీ శ్రేతం మెసగ కర్దమేన ప్రజాభూతామయి సంభవ కర్దమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆపసృజంతు సిగ్ధానే చ క్లీదవస మే గృహే మనః ఆయుస్తేజో దదాతి రాజాధిరాజాయ ప్రసేసాయనే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం మండభావాయ దేవతాభ్యో నమః. వాస్తు లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ఆనంద దివ్య కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. శుద్ధ ఆజమ నమః. స్వాగతం నమమ సుస్వాగతం నమమ. ఓం పాద ప్రక్షాళన పూజనం చ కరిష్యే. నమస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్బాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః. వాస్తు లక్ష్మీనారాయణ స్వామి దేవతాభ్యో నమః. పాద ప్రక్షాళన పూజనం చ కరిష్యే. కామదు పరికామదు పరికః హస్తం ప్రక్షాళయ నే సావధాన శ్రీలక్ష్మీనారాయణధ్య విఘ్నేశ్వరో విఘ్న విదూరకారి నిర్విఘ్నకార్యేషు ఫలం సుశుద్ధం విఘ్నేశ్వరో నామునురేష పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. భూగర్భజాతా భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన చింతయస్య సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన చింతయ సావధాన. మీరు అమ్మవారికి చూపించేది అయ్యవారి మీద పెట్టాలి, మీరు అయ్యవారికి చూపించి అమ్మవారి మీద పెట్టాలి. ఓం ధ్రువంతే రాజా వరుణం they Brihaspati ధ్రువంత ఇంద్రస్యాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే కోటి బ్రహ్మాండ నామేకతమే వ్యక్త ప్రకృతి మహదాంకారాకాశవాయు పగ్నింజల పృథివ్యావరణై సప్తభిరావృతేస్మిన్ మహతి బ్రహ్మాండకరండ రాహ కూర్మానంతదష్టదిగ్గజో प्रतिष्ठितस्य अतल वितल सुतल महातल रसातल पातालादि सप्त लोकाल्योपरितले तपोलोक सत्यादि लोक षट्कास्याद भागे महानालायमान फणिराजराज शेषसहस्रापनमण्डल मंडिते दिग्गन्धशुण्डादण्डोत्तम्बिते लोकालोक चलवलयुते लवणेक्षुसुरासर्पिद्धति क्षीरोदकार्णवै परिवृते जम्बोप्लक्षकुशका कुङ्कुमाविलेपनं समर्पयामि। ఓం మాంగళ్య గౌరీ దేవతాభ్యో నమః. ఆనంద దివ్య కర్పూర మంగళ నీరాజనం. మమ గృహజీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవాం శరదాం శతం మాంగళ్య ధారణ ముహూర్త సుముహూర్త అస్తు. గృహజీవన హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. నవానాం గ్రహాణాం వృద్ధిరస్తు, దినదినాభివృద్ధిరస్తు. ఓం తుష్టిరస్తు, పుష్టిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనధాన్య సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, దినదినాభివృద్ధిరస్తు. సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. అక్షతారోపణ పూజనం చ కరిష్యే. సమృద్ధిరస్తు, వేద సమృద్ధిరస్తు, శాస్త్ర సమృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు. నాం త్వా గణపతిగం వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం స్వాహా.
ఓం గణాధిపతయే నమః.
ఓం గణానాం త్వా గణపతిగం వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం స్వాహా.
గణాధిపతయే నమః.
ఓం నిధీనాం త్వా నిధిపతిగం వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం స్వాహా.
ఓం గణాధిపతయే నమః.
ప్రియాణాం త్వా ప్రియపతిగం వామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः సీదసాదనం స్వాహా. పుష్టివర్ధనం ఉర్వారుకమిబన్ధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్ స్వాహా. ఓం త్రయంబకం యజా శాంతి శాంతి శాంతి. ఆ మూట పట్టుకొని దాంట్లో వేయండి. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమదః పూర్ణమిదం పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. భగవానికి పూర్ణమదః పూర్ణమిదం.